హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి, ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా ఎక్స్ట్రా టైం ముందు రోజు అయితే క్లీన్ చేయలేదు. ఇంకా పిల్లలు తొందరగా రెడీ అయిపోయారు, త్వరగా లేసారండి. ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఈ విధంగా హౌస్ మొత్తం క్లీన్ చేస్తున్నానండి. నార్మల్గా నేను డైలీ క్లీన్ చేస్తాను కదా, ఆ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను. పూజ అయితే చేయలేదండి, ఇంకా మండే నుంచి స్టార్ట్ చేద్దామనేసి పూజ అయితే చేయలేదు. ఇంకా పిల్లలు రెడీ అయిపోయారు కదా, ఇంకా వర్క్ కంప్లీట్ అయిపోయింది. వెళ్ళిన తర్వాత తుడుచుకుందాం అనుకున్నా, పూజ లేదు కాబట్టి కొంచెం నిదానంగా క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా త్వరగా కంప్లీట్ అయిపోయేసరికి ఇంకా సరే ఖాళీగా ఉండడం ఎందుకనేసి ఇంకా హౌస్ మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే వీడియో తీస్తున్నారండి. ఇంకా వాళ్ళని కొంచెం వీడియో తీయండి రా అంటే ఇంక ఇద్దరు పోటీ పడుతుంటారు, నేను తీస్తా నేను తీస్తా అనేసి. డైలీ క్లీన్ చేస్తానండి. పిల్లలు పడేస్తూ ఉంటారు కదా, తింటూ ఉంటారు, ఏదంటే అది కింద పడుతూ ఉంటుంది. మనం కూడా కాస్త కింద కూర్చొని తింటూ ఉంటాము. ముందే వైరస్లు అవి ఇవి వస్తున్నాయి కదా అనేసి నేనైతే ఫస్ట్ నుంచి కూడా నేను డైలీ మార్నింగ్ అయితే క్లీన్ చేస్తాను. ఒకవేళ మార్నింగ్ లేట్ అయిపోతుందంటే నైట్ అయినా క్లీన్ చేస్తానండి. పూజ రూమ్ మాత్రం మార్నింగ్ క్లీన్ చేస్తాను, అలా చేస్తాను. ఇప్పుడు కొంచెం చలి పెడుతుంది కాబట్టి ఆల్మోస్ట్ నైటే క్లీన్ చేస్తానండి. పొద్దున ఒకేటికి తెల్లవారిపోతుంది. ఇంకా నేను లంచ్ అవి ప్రిపేర్ చేసేసరికి లేట్ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ ఎయిట్ థర్టీకే బస్సు వస్తుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు త్వరగానే లేసానండి, అందుకే అన్ని వర్క్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి పిల్లలు స్కూల్ని వదిలేసి వచ్చానండి. వదిలేసిన తర్వాత ఆఫ్టర్నూన్ అండి, ఇది వచ్చేసి వన్కి ఆ టైంలో టూకి అనుకుంటానండి, కరెక్ట్ టైం అయితే నాకు గుర్తులేదు. ఇంకా మధ్య మార్నింగ్ ఆల్రెడీ స్నానం చేశానండి, మళ్ళీ వంట హెడ్ వాష్ చేసుకుందాం అనేసి చేశాను. ఇంకెండ పొద్దున చాలా రోజులు అయింది, ఫెస్టివల్ కూడా నేను స్నానం అయితే చేయలేదండి, హెడ్ వాష్ అయితే చేయలేదు, తలకు పోసుకోలేదు కాబట్టి మళ్ళీ ఇంకా చాలా టెన్ డేస్ అలా అవుతుంది. ఇంకా అలానే ఉంటే నాకు ఎలానో ఉందండి. ఇంకా అందుకు ఇంకా హెడ్ వాష్ అయితే చేసుకున్నాను. మార్నింగ్ పొద్దున్నే చల్లగా ఉంటుంది కదా, నార్మల్గా స్నానం చేసేసి ఉన్నాను. ఇంకా సరే ఆఫ్టర్నూన్ కొంచెం చలి తగ్గుతుంది కదండి, ఆ టైంలో అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉందండి. తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు ప్రశాంతంగా ఉందండి, తలకు మళ్ళీ తల స్నానం చేసినప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇన్ని రోజులు ఎలానో డల్గా ఉండిందండి, ఇప్పుడు కొంచెం పర్లేదు బాగా అయితే అనిపించింది. ఇంకా కాసేపు సీరియల్ వస్తుంటే కాసేపు అలా చూస్తూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైం ఖాళీనే కదండి అందరము, ఇంకా మామూలు లేడీస్ సీరియల్స్ అవి ఇవి చూస్తుంటారు. నేను కూడా ఇలా టీవీ పెట్టుకొని వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ కాబట్టి కొంచెం చలి ఉండదు కదండి, కొంచెం ఎండకైతే కాసేపు బయట అయితే ఉండేసి వచ్చాను. మళ్ళీ అక్కడ జలుబు స్టార్ట్ అవుతుందనే భయం అండి. ఇంకా అందుకు మళ్ళీ కాసేపు ఎండలో కూర్చొని ఇంకా బయట అంతా వాష్ చేశానండి. వాటర్ అయితే వచ్చాయి, ఫుల్ అంతా క్లీన్ అయితే చేసేసాను, మ్యాట్లు అన్నీ వాష్ అయితే చేశాను.
ఇక్కడ ఇక్కడ వచ్చేసి కొన్ని బట్టలు అయితే ఉన్నాయని మడత పెట్టేటి మార్నింగ్ వేసాను కదా, అవి కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. అవన్నీ తీసుకొని వచ్చి పైన ఉన్నాయండి, ఆరేసాను. అన్నీ తీసుకొని వచ్చి మడత అయితే పెడుతున్నాను. ఇంక ఇలానే సైడ్ పెట్టేశాను అనుకోండి, ఇంక ఇవి ఇలానే నలిగిపోతూ ఉంటాయి. అందుకు పైనుంచి తెచ్చిన వెంటనే ఎంత వర్క్ ఉన్నా కంపల్సరీ బట్టలు అయితే మడిచి పెట్టేస్తాను. మళ్ళీ మడతేద్దాంలే ఇక్కడ అక్కడ అని వెయ్యను. అలా వేస్తే కనుక ఇంకా ఎలా అయితే ఉంటాయి. ఇప్పుడు బట్టలు అప్పుడు ఇలానే మడత పెడుతూ ఉంటానండి. అక్కడ ఇక్కడ వేసేస్తే అవి మళ్ళీ నలిగిపోతూ ఉంటాయి. ఎంత వర్క్ అన్న ఉండి ఫస్ట్ బట్టలు అయితే పైనుంచి తెస్తానే వెంటనే మడత పెట్టేస్తాను. లేకుంటే మనము అలానే తర్వాత మడతేద్దాం తర్వాత మడతేద్దామని అలానే వదిలేస్తూ ఉంటాము. ఈ విధంగా టీవీ చూసుకుంటూ కొంచెం పనులు అయితే చేసుకుంటున్నానండి. దగ్గు అయితే పర్లేదండి, కొంచెం అయితే తగ్గింది, నిద్ర అయితే పడుతుంది. కానీ ఇంకా లైట్గా అయితే ఉందండి, జలుబు కానీ ఏం లేవండి, జస్ట్ దగ్గు ఒక్కటే వస్తుంది. ఇంకా ఈ విధంగా పిల్లలు వచ్చేలోపు నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటానండి. త్రీ థర్టీ లోపు పిల్లలు వచ్చేలోపు నేను ఇల్లు క్లీన్ చేసుకోవడం, పైన బట్టలు ఏమైనా ఆరబెట్టుంటే మడత పెట్టడము, సింక్లో ఏమైనా సామాన్లు ఉంటే క్లీన్ చేయడం, అలా అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి పాలు ఇవ్వడము, స్నాక్స్ ఏదన్నా ఇవ్వడము చేస్తుంటాం కదా. వాళ్ళు మళ్ళీ ట్యూషన్ పంపించే వరకు టైం ఉండదు. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట కావాలంటే ఊడ్చుకుంటూ అలా ఉంటానండి. ఇంకా డైలీ నా వ్లాగ్ అండి ఇది, డైలీ ఇలానే ఉంటుంది. ఇంకా తర్వాత బయటకంటే ఎక్కడికి వెళ్ళనండి. ఇంకా మార్నింగ్ ఏదన్నా పిల్లల్ని వదిలేసినప్పుడు మాత్రమే తెచ్చుకుంటాను, లేకుంటే ఈవినింగ్ టైం వెళ్తాను కదా త్రీ థర్టీకి, అప్పుడు తెచ్చుకుంటాను. అదే పనిగా అయితే మధ్యలో అయితే వెళ్ళనండి. ఇంకా morning one time, evening one time అంతే. ఒకవేళ మా అన్న అలా ఎవరో ఒకరు ఉంటే ఏదైనా కావాలంటే ఎమర్జెన్సీగా తెస్తాడు. ఆల్మోస్ట్ నేను ముందే తెచ్చుకుంటానండి. అప్పుడప్పుడు ఎమర్జెన్సీకి అయితే ఏం తెచ్చుకోను. మేము నెల సరుకులు తెచ్చుకుంటాం కదా, అక్కడే ఒక నెల టూ మంత్స్ అయితే వస్తాయి అవి. ఎమర్జెన్సీకి ఏదైనా పిల్లల బుక్స్ అలాంటివి లేండి మెయిన్ అయిపోతూ ఉంటాయి. ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నానండి, ఎక్కువే ఉన్నాయిలేండి పిల్లల బట్టలు. డైలీ మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళు ఇప్పుతూ ఉంటారండి, వాళ్ళకి నచ్చినప్పుడల్లా ఇప్పేస్తూ ఉంటారు. ఇంక ఈ విధంగా బట్టలు అయితే పూర్తిగా మడత పెడుతూ ఉన్నాను. మళ్ళీ ఈ మంత్ ట్వంటీకి పిల్లలకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయండి. టెస్ట్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, నార్మల్ టెస్ట్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అందువల్లనే మేము ఊరికి వెళ్ళడం కూడా మానేసాము, ఎక్కడికి వెళ్ళలేదు. మళ్ళీ వచ్చిన తర్వాత తొందర తొందరగా మళ్ళీ వాళ్ళకి చదివించకుండా కష్టం అవుతుంది. ట్యూషన్లో జాయిన్ చేశాం కదండి, మళ్ళీ వాళ్ళు కూడా ఊరికి వెళ్తూ ఉంటారు. మళ్ళీ నేను వన్ వీక్ అలా లేట్ అయిపోతే మళ్ళీ వాళ్ళ ఇబ్బంది కదండి, చదువుకోవడం కష్టం అవుతుంది. ఇంకా ఒకేసారి హాలిడేస్లో వెళ్దాంలే అనేసి వెళ్ళలేదు. లేకుంటే హెల్త్ బాగాలేనప్పుడు ఊరికైతే వెళ్ళాలనుకున్నాను. మా అమ్మ వాళ్ళు కూడా ఫోన్ చేశారు రమ్మని. ఇంకా నేనే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాళ్ళని వదిలి వెళ్ళాలంటే కష్టం కదండి, మళ్ళీ వాళ్ళని చదివించాలి. ఒకవేళ తీసుకెళ్ళిన తర్వాత బుక్స్ తీసుకెళ్ళినా కూడా అక్కడ చదువుకోరు వాళ్ళు, ఆడుకుంటూ ఉండాలంటారు. ఇంకందుకు మా అమ్మకి రాననేసి చెప్పేశాను.
ఇంకా నార్మలే కదండి, ఇంక ఇంట్లో ఎంత బాగాలేకపోయినా ఇంట్లో పనులు అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఇంకా మనకు ఎవరు వచ్చి చేసే వాళ్ళైతే ఉండరు కదా, వచ్చి చేసినా వాళ్ళు వన్ డే టూ డేస్ మాత్రం చేస్తారు. ఇంకెంత బాగాలేకపోయినా నా వర్క్ అనేది ఈ విధంగా నిదానంగా చేసుకుంటూ ఉంటానండి. ఇంతకుముందు ఫాస్ట్గా మార్నింగ్ నైన్లోపు అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయేవి. ఇప్పుడు హెల్త్ బాగాలేనప్పటి నుంచి కొంచెం స్లోగా అయితే చేసుకుంటున్నాను. అదేంటో అండి, ఫస్ట్ టైం అండి ఇలా నేను నాకైతే ఫీవర్ అలాంటివి అయితే సామాన్యంగా రావండి. నాకు ఎప్పుడన్నా వస్తే ఎప్పుడన్నా జలుబు వస్తుంది, లేకుంటే దగ్గు ఎక్కువగా వస్తుంది. అది కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి సరిగా రాలేదు. తలనొప్పి ఉందండి, నాకు మైగ్రేన్ తలనొప్పి ఉంది అంతేకాని ఇంకా మిగతా ఏమంటే నాకు ఫీవర్ అయితే సామాన్యంగా రాదండి. అసలు నేను ఫీవర్ జోలికి అసలు వెళ్ళను, అంత కంట్రోల్గా ఉంటాను. అదేదో సడన్గా నాకైతే దగ్గు అయితే అలా వచ్చేసింది. టెన్ డేస్ అయినా ఇలానే ఉంది చూడండి, లైట్గా కొంచెం తగ్గింది. మళ్ళీ హాస్పిటల్కి అయితే నిన్న వెళ్ళేసి వచ్చానండి. వాళ్ళు సేమ్ ట్యాబ్లెట్స్ వేసుకోమన్నారు. కొంచెం ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉంటే అలా ఉంటుంది, ఏం అవసరం లేదులేండి, ఇంకా మళ్ళీ ఇవే ట్యాబ్లెట్స్ సేమ్ ట్యాబ్లెట్స్ తీసుకోండి అనేసి చెప్పారు. ఇంకా సిరప్ కూడా చెప్పారండి. ఆల్రెడీ సిరప్ ఉంది, ఇంకా ఇంకా సిరప్ ఉంది కాబట్టి ఆఫ్ అయిపోయింది, ఇంకా ఆఫ్ ఉంది కదా సరిపోతుందిలేండి, నేనైతే తెచ్చుకోలేదు. మా హస్బెండ్ ఏమో చెక్ చేయించుకుందామన్నారండి. వన్ టైము సపరేట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుందామన్నారు. నేనైతే ఇంకా ట్యాబ్లెట్స్ వాడమన్నారు కదా, ఇన్ఫెక్షన్ ఉందనేసి ఈ సైడ్ టెస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేయించుకుందాము, లోపల ఇన్ఫెక్షన్ ఏమైనా అయిపోయిందేమో అనేసి చెప్పారు. ఇంకా ఇలా వచ్చేసి ఇంకా నేనైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చామండి. ఎక్స్ట్రా డే వీడియో అయితే తీయలేదు, అక్కడ అనుకోకుండా సడన్గా వెళ్ళాంలేండి. ఇంకా మా హస్బెండ్ కాల్ చేసి త్వరగా అయిపోయింది అనేసి బ్యాంక్ వెళ్దామనేసి చెప్పారు. ఇంకా అందుకు వెళ్ళేసి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ పని అయితే నా పని ఎంతవరకు అయితే వచ్చిందండి, ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది. ఫుల్ వీడియో అయితే తీయలేదు నేను, ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి బయట చెప్పాను కదా, ఈ విధంగా ఫుల్ వాటర్ అయితే వస్తున్నాయండి ఆఫ్టర్నూను. ఇంకా ఫుల్ స్టెప్స్ పైన మొత్తం అంతా అయితే క్లీన్ చేశాను. ఇంకా కొన్ని మ్యాట్స్ అవి ఇవి ఉన్నాయండి, అవి కూడా బయట ఉతికేసి బయట అయితే ఆరబెట్టాను. ఇంకా పూజ చేయలేదు కాబట్టి ఫ్లవర్స్ చూడండి ఫుల్గా ఉన్నాయి, ఇంకా ఎవరు కట్ చేయలేదు, అలానే ఉన్నాయి. బయట చెప్పాను కదా మ్యాట్లన్నీ ఈ విధంగా ఉతికేసి ఆరబెట్టానండి. చెట్లకు కూడా అన్నిటికీ వాటర్ పట్టేశాను. ఇంక ఇక్కడితో నా కంప్లీట్ అయిపోయింది నా వర్క్. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వాటర్ అయితే వస్తూ ఉన్నాయండి. ఆల్మోస్ట్ మొత్తం అంతా క్లీన్ చేసేసాను. బయట ఇటు సైడ్ అటు సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఫ్లవర్స్ అండి గాలికి ఉండట్లేదండి, పెడుతుంటే పడిపోతూ ఉన్నాయి. ఇంకా కర్టన్స్ ఉన్నాయి కదా, అవి తగులుకొని పడిపో.